Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సూపర్ డూపర్ ప్లాన్ వేసి యామినిని జైలుకు పంపించిన కావ్య అప్పు ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ యామినిని పెళ్లి చేసుకోవడం కోసం ఒప్పుకుంటాడు. ఇక యామిని అయితే చాలా ఆనందంతో ఇక నేను రాజ్ ఇంకా అంతే, జీవితంలో ఇక మా చుట్టూ ఎవరు అవసరం లేదు, ఈ ఆనందకరమైన విషయాన్ని నా ఎనిమితో షేర్ చేసుకోవాలి అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. దుగ్గిరాల ఇంటికి వచ్చి కుంకుమ తీసుకొని వచ్చి, నాకు నా బావకి పెళ్ళి, మీరందరూ తప్పకుండా రావాలి, ముఖ్యంగా కావ్య నువ్వు అని చెప్పి కుంకుమ బొట్టు పెడుతుంది. కావ్య చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. మరొక పక్క దుగ్గిరాల కుటుంబం యామిని వచ్చి ఆ విధంగా చెప్తూ ఉండటం చూసి షాక్ అయిపోతారు. ఇక సుభాష్ అయితే ఏం చేయాలో అర్థం కాదు, ఏంటి అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి కోపంతో అలానే చూస్తూ ఉండిపోతాడు. మీరందరూ కూడా ఖచ్చితంగా నా అన్ను నా బావని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఈ ఇంటికి ఇక ఆయనకి బంధం బంధుత్వం అన్నీ పటాపంచలు అవ్వ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక రుద్రాణి అయితే ఇక హ్యాపీగా అమ్మయ్య, ఈ ఇల్లు, ఈ ఆఫీసులు, ఈ ఆస్తి ఇదంతటికీ నా కొడుకే వారసుడు అని చెప్పి మనసులో ఆనందపడుతూ ఉంటుంది. ఇక తప్పకుండా రావాలి అని చెప్పి అక్కడి నుంచి యామిని అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సుభాష్, అపర్ణ అందరూ కూడా ఏంటమ్మా ఇది, వాడికి ఆ అమ్మాయికి పెళ్ళని చెప్పి ఏకంగా సరాసరి ఇంటికే వచ్చి బొట్టు పెట్టి వెళ్తోంది, ఏం జరుగుతుంది? నేను వెళ్ళి నా కొడుకుని ఇప్పుడే తీసుకొని వస్తాను, నా కొడుకుకి పెళ్ళయింది, ఇల్లుంది, తల్లిదండ్రులము భార్య అందరూ ఉన్నామని వాడికి చెప్పాలి అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి, ఒరే సుభాష్, ఎంత ఇదిగా యామినికి అలాగే రాజ్కి పెళ్లి జరుగుతుందన్నా కూడా కావ్య ఈ విధంగా ఉంది అంటే నా మనవరాలు గట్టిగా ఏదో ప్లాన్ చేసే ఉండొచ్చు, అందుకే అంత స్థిమితంగా ఉంది. ఈ విషయంలో ఏ భయం అవసరం లేదురా, మా మనవడు నా మనవరాలు ఇద్దరు ఒక్కటవుతారని నాకు నమ్మకం కుదిరింది అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఏంటి ఈ కావ్య ఏమన్నా ప్లాన్ వేస్తుందా? ఏ ప్లాన్ వేసినా రాజుని ఈసారి యామినికే దక్కించేలాగా చెయ్యాలి అని చెప్పి రుద్రాణి అనుకుంటుంది. ఇక ఇక్కడ పరిస్థితికి వచ్చేస్తే రాజు వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇటు కళావతి గారిని నా మనసులో పెట్టుకొని యామినిని ఎలా పెళ్లి చేసుకోవాలి, యామిని నేను లేకపోతే చనిపోతాననుకుంటుంది, నా గురించి ఏకంగా ప్రాణాలే విడిచిపెడతానంటుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి? కళావతి గారిని మనసులో పెట్టుకొని నేను యామిని మెడలో తాలిబొట్టు కట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి పాపం ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే కూడా యామిని అయితే, బావా ఏం చేస్తున్నావు బావా, ఇక తెల్లారితే మన పెళ్ళి, హ్యాపీగా మన ఇద్దరం పెళ్లి చేసుకొని హనీమూన్ ప్లాన్ చేసుకొని హ్యాపీగా ఉందాం బావా అని చెప్పి రాజుని వచ్చి వెనక నుంచి పట్టుకుంటుంది. ఒక్కసారిగా రాజు అయితే యామిని అని చెప్పి వెనక్కి నెట్టేస్తాడు. ఒక్కసారిగా ఏంటి బావా ఏమైంది అనగానే, ఏమీ లేదు, నాకు కొంచెం స్పేస్ కావాలి, నేను కొంచెం సేపు ఒంటరిగా ఉండాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే యామిని కిందకి వస్తుంది. అలా వాళ్ళిద్దరినీ చూసి ఇక ఒక్కసారిగా యామిని తల్లిదండ్రులు వెంటనే కూడా యామిని తల్లి ఏంటి కళావతి మీద కోపంతో కావ్య మీద ప్రేమతో ఇక యామినిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడే తప్పించి ఓన్లీ మన అమ్మాయి మీద ఎలాంటి అభిప్రాయం లేదండి. మన యామిని ప్రేమ ఇక మన యామినికి ప్రేమ తప్ప అల్లుడు గారికి లేదండి అనగానే, ప్రేమ వరకు అంటున్నావు, కనీసం ఆయన మనసులో స్థానం కూడా లేదు. అసలు కనీసం పెళ్ళి రేపు పెట్టుకొని కూడా యామినిని చేదరించుకున్నాడు అంటే రేపు పొద్దున గనక ఆ రాజుకి గతం గుర్తుకు వస్తే మన అమ్మాయి జీవితం ఏంటో ఒక్కసారి ఊహించావా అని చెప్పి అంటా ఉంటాడు. ఆ మాటలకి నాకు అదే అనిపిస్తుందండి, కానీ ఏం చేయగలం, యామిని పట్టుబట్టింది, రాజుని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోలేనని బాధ పెట్టింది. యామినిని మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటే పర్వాలేదు కానీ మనసులో ఇక కళావతిని ఇటువైపు యామిని మెడలో తాళిని కట్టినా దాని జీవితం ఏమవుతుందానని భయం వేస్తుందండి అని చెప్పి ఇక యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తెల్లగా తెల్లవారిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగే ఇక పెళ్లి బాజాలు వినపడుతూ ఉంటాయి. ఒకవైపు రాజ్కి ఒకవైపు యామినికి పెళ్లి బట్టలు ఇక ఇస్తూ ఇక మనసులో మాత్రం ఒక రకంగా భయంతోనే ఉంటారు యామిని తల్లిదండ్రులు. ఒకవైపు దుగ్గిరాల కుటుంబం కావ్య ఏం చేయబోతుందా, ఎందుకు ఇంత ధీమాగా ఉంది, పెళ్లి ముహూర్తానికి టైం అయిపోతుంది అని చెప్పి ఇంట్లో అందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఇక వెంటనే కూడా రుద్రాణి ఏం జరగబోతుంది, అసలు వీళ్ళందరూ ఏం చేయబోతున్నారు, రాజుని ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పి ఇక ఒకటే హడావుడి పడిపోతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం యామిని ఇంటికైతే వస్తుంది. యామిని అలాగే ఇక రాజ్ ఇద్దరు కూడా ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు వేసుకొని రెడీగా ఉంటారు. అందరూ చుట్టాలందరూ కూడా వస్తారు. ఒకవైపు పంతులు గారు పెళ్లి మండపం అన్నీ కూడా ఉంటాయి. కావ్య ఏం చేస్తుందా, అసలు కావ్య ఏ రకంగా ఈ పెళ్లిని ఆపుతుందానని ఒకవైపు అపర్ణ ఒకవైపు ఇందిరాదేవి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు.
కావ్యని ఇక పెళ్లి మండపం దగ్గర చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కళావతి గారు మీరు అని చెప్పి ఇక కళ్ళ వెంటనే వచ్చిన నీళ్ళని కవర్ చేసుకుంటూ కళావతి గారు అది మీరు మీరు అని చెప్పి తడబడుతూ ఉంటే, నేనేనండి కళావతి గారినే, మీరు నన్ను పిలవనంత మాత్రాన నేను పెళ్ళికి రాలేననుకుంటున్నారా? యామిని స్వయంగా వచ్చి మీ పెళ్ళిని చూడమని మమ్మల్ని ఇన్వైట్ చేసింది కదా అని చెప్పి అంటుంది. అవును బావా, నువ్వు నీ ఫ్రెండ్ కదా, ఎంతైనా కళావతి గారు నీకు చాలా బెస్ట్ ఫ్రెండ్ కదా, అందుకే నేనే వెళ్ళి స్వయంగా రమ్మన్నాను అని చెప్పి అనగానే రాజ్ అయితే మొహం చూపించుకోలేడు. అపర్ణ ఇక నాన్న రాజ్ నీకు పెళ్ళని తెలిసినాక మేమందరం ఏ రకంగా అక్కడ ఉండగలుగుతాము, నీ పెళ్ళి చేసే వెళ్తాం నాన్న అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కూడా మనవడా ఏమైందిరా మనవడా, నీ మనసులో ఉన్న మాట ఎందుకు బయట పెట్టలేకపోయావు అనగానే, ఇంకా ఎన్ని వేస్ట్ నానమ్మ, నా మనసులో కళావతి గారు ఉన్నారని యామినికి తెలిసిన యామిని బలవంతంగా నా కోసం ప్రాణాలు తీసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇలాంటి సమయంలో నేను కళావతిని కంటే కూడా యామిని మెడలో మంగళసూత్రం కట్టడమే న్యాయం అనిపించింది, అందుకే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అని చెప్పి రాజ్ కూడా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఇక అదే టైంలో యామిని తల్లిదండ్రులు యామినిని పిలిచి, నీకేమన్నా పిచ్చా, కరెక్ట్గా పెళ్లి టైంలో ఆ కావ్య కుటుంబాన్ని ఎందుకు పిలిచావే? ఆ కళావతిని చూసినప్పటి నుంచి రాజ్ మనసులో మళ్ళా పాత విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని నిన్ను పెళ్లి చేసుకొని అంటాడేమోనని భయం వేస్తుంది అనగానే, అదేమీ లేదు మమ్మీ, నేను ఇచ్చిన డోస్కి ఇక రాజ్ ఖచ్చితంగా ఒప్పుకొని తీరాడు, అలాంటిది పెళ్ళెందుకు ఆప్ చేస్తాడు? ఈ టైంలో కావ్య వాళ్ళ కుటుంబం ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి, లేదంటే రాజ్కి గతం గుర్తుకు వచ్చినాక నన్ను పెళ్లి చేసుకోలేదని, కావాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేశానని తర్వాత తర్వాత చాలా ఇష్యూ చేయొచ్చు, అందుకే వాళ్ళ కుటుంబం అందరూ ఇక్కడ ఉండాలి, పెళ్లి చేసుకున్న టయానికి కావ్య కళ్ళ ముందే ఉండాలి, ఆ కావ్యని దగ్గర పెట్టుకునే నేను పెళ్లి చేసుకుంటేనే నా పెళ్ళి చట్ట ప్రకారం ఇక అది అఫీషియల్ అవుతుంది అని చెప్పనగానే ఇక వెంటనే ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఏమీ అనరు. ఇక మొత్తానికైతే రాజ్కి అలాగే యామినికి పెళ్లి ఘట్టం దగ్గర పడుతుంది. కావ్య నడుచుకుంటూ వస్తూ ఉంటే, హలో కళావతి, ఏంటి నాతో బెట్టింగ్ వేసావు కదా, ఖచ్చితంగా నా భర్త నాతోనే ఉంటాడు, నాతోనే వస్తాడు, నేనంటే నా భర్తకి ప్రాణం అది ఇది అన్నావు, ఇప్పుడు చూసావా రాజ్ నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు, నా పక్కన కూర్చొని నాతో పాటు జీవితాంతం ఇక 100 అడుగులు వేయడానికి రెడీ అవుతున్నాడు. ఇప్పుడు ఒంటరి పక్షివి నువ్వే అయ్యావు, ఈ యామినితో పెట్టుకుంటే ఎవరైనా అంతే, నువ్వు అనవసరంగా రాజు మీద హోప్స్ పెట్టుకోవద్దు, ఒంటరిగా ఇక జీవితాంతం బ్రతకడానికి డిసైడ్ అయిపో అని చెప్పి ఇక అంటూ ఉంటుంది.
ఇక అదే టైంలో రాజు అయితే వస్తాడు. రాజును చూసి మాట మార్చేస్తుంది. ఏంటి యామిని ఏం మాట్లాడుతున్నానుగానే, అదేమీ లేదు బావా, జీవితాంతం మనిద్దరం కలిసిమెలిసి బ్రతుకుతామని నేను కావ్యకి చెప్తున్నాను అనగానే, అంతేనా ఇంకేమైనా ఉందా అనగానే, అయ్యో ఏమీ లేదు బావా, నువ్వు నేను కలిసి పెళ్లి తర్వాత ఎలా ఉంటామో ఇక చెప్తున్నాను అంతే అని చెప్పి మాట మార్చేస్తుంది. ఇక కావ్య అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక కరెక్ట్గా అదే టైంలో ఇక అప్పు అయితే పోలీసు బలగంతో దొంగల ముఠాని చితకబాతుంది. రేయ్ మర్యాదగా చెప్పండి, మీరందరూ కలిసి ఎందుకు కావ్య మీద దాడి చేయాలనుకున్నారు? మా బావ మా అక్క మీద అడవిలో ఎందుకు చంపే ప్రయత్నం చేయాలనుకున్నారు? అసలు మీరు ఎవరు, మిమ్మల్ని ఎవరు పంపించారు అని చెప్పి తాట తీసి వదిలిపెడుతుంది అప్పు అయితే. ఇక వెంటనే కూడా నోట్లో నుంచి మాట రాలేక, మేడం మేడం ఆగండి మేడం, మమ్మల్ని పంపించింది ఆ యామిని మేడమే, మాకు డబ్బు ఆశ చూపించారు. కావ్య మేడంని ఇప్పుడు కాదు మేడం, ఒకప్పుడు చంపమని డబ్బులు ఇచ్చారు. అప్పుడు నేను ఇక చంపే ప్రయత్నంలో కారు బోల్తా పడి యాక్సిడెంట్ అవ్వడానికి కారణం అయ్యాను. అందువల్ల ఇప్పుడు పగడబందీగా కావ్య మేడంని చంపమన్నారు. అంతే తప్పించి మేమేదో రౌడీలము డబ్బు తీసుకొని ఇలాంటి పనులు చేస్తాం కానీ మీ అక్కగారని మేము టార్గెట్ చేయలేదు మేడం అనగానే, ఏంట్రా మీరు చెప్పేది, యామినినే అంతకుముందు కూడా అక్కని చంపించే ప్రయత్నం చేసిందా అని చెప్పి ఇక ఈ అప్పుకి అసలు విషయం తెలుస్తుంది. అసలు ఈ యామిని క్యారెక్టర్ ఏంటి, అక్కని చంపించాలని చూస్తుంది, నిజాన్ని బయట పెట్టడానికి అక్కకి ఇష్టం ఉండట్లేదు, అసలు ఏం జరుగుతుంది, ఇప్పుడు నేను ఖచ్చితంగా ఏం చెయ్యాలబ్బా, ఈ రౌడీలు చెప్పిన సాక్ష్యాల ప్రకారం యామినిని పెళ్లి మండపం మీద అరెస్టు చెయ్యాలా, పెళ్ళి ఆపేసి యామినిని సెల్లో వెయ్యాలా, అసలు ఏం చెయ్యాలి, ఏది ఏమైనా నేను వెళ్ళి యామినిని అరెస్ట్ చేయడమే కరెక్టు, పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి అప్పు ఇక జీబులోంచి బయలుదేరుతుంది. ఇక అదే టైంలో కావ్య ఫోన్ చేస్తుంది. కావ్యక్క, నిజానికి యామిని నిన్ను చంపాలని ప్రయత్నం చేసింది. యామిని మనం అనుకున్నంత మామూలు మనిషి కాదు, సైకో, అందుకే నిన్ను బావని విడగొట్టాలని చూస్తుంది. ఈరోజే దొంగలు రౌడీలు చెప్పారు అని చెప్పి అనగానే, అంటే నన్ను చంపించాలని అంతకుముందు కూడా ప్లాన్ చేసిందన్నమాట. నేను చచ్చిపోతే ఇక ఆయన్ని పెళ్లి చేసుకుందామని చూసిందా, అంటే యామిని అన్ని రకాలుగా సిద్ధపడే ఉందన్నమాట. దీని ప్రకారం బావ విషయంలో ఏదో మతలబు చేసింది, అదేదో తెలుసుకుంటాను అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య, అప్పు ఇప్పుడు నాకు ఒకటి అర్థమైంది, ఆ యామిని వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను, యామిని ఇక డాక్టర్తో అన్ని అబద్ధాలే చెప్పించిందని, ఆ డాక్టర్ని డబ్బు ఇస్తాను ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడైనా వేరే చోట బ్రతకమని అనడంగా నేను విన్నాను. ఆ డాక్టర్ గారిని తీసుకొనిరా, వాడి సంగతి తేల్చి ఈరోజు యామిని బండారం బయటపెట్టి ఆయనతో మనం ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి కావ్య అనగానే, సరే అక్క, వాణ్ణి ఎక్కడున్నా వాడి తోలు తీసైనా తీసుకొని వస్తాను, ఈ లోపల గతాన్ని నువ్వు గుర్తు చేసే ప్రయత్నం చెయ్యక్క అని చెప్పి అప్పు చెప్తుంది. ఇక మొత్తానికైతే యామిని పెళ్లి కూతురులాగా తయారవుతుంది. ఇక ఆల్రెడీ కావ్య ఒక డాక్టర్ని అయితే కలిసి రాజ్ గురించి మొత్తం చెప్తుంది. అది మొత్తం కూడా ఇంట్లో ఎవరికీ తెలియదు. ఇక అడవి నుంచి వచ్చిన మరుక్షణం రాజ్ గురించి, రాజ్ గతం గురించి ఒక మంచి డాక్టర్ని కలుస్తుంది కావ్య. ఇక గతాన్ని మనం గుర్తు చేయొచ్చు, అతనికి మళ్ళా ఘటాలు, ఆయన గతంలో జరిగిన ఘట్టాలు ఆయన ముందు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా గతాన్ని మనం గుర్తు చేయొచ్చు అని చెప్పి చెప్పిన మాటలు విన్న కావ్య అంతే హోపుగా, అందుకే అంత ధైర్యంగా ఉంటుంది. ఇక అదే ఘట్టం యామినికి రాజ్కి కళ్ళ ముందు కనపడుతూ ఉంటూ ఉండడం వల్ల రాజ్ ఒక రకంగా గతాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రాజ్ ఇక అక్కడే కళ్యాణ మండపంలో కళ్ళ ముందు ఇక అందరూ బంధువులు, బంధుత్వాలు, ఇక దేవుడు, రాముడు, సీతా ఫోటో ఇవన్నీ కూడా పెళ్ళికి సంబంధించినవన్నీ కూడా కనబడుతూ ఉంటే రాజ్ ఒక్కసారిగా బ్లాక్ అండ్ వైట్లో ఊహించుకుంటూ ఉంటాడు, ఇదే ఘట్టాన్ని నాకు ఆల్రెడీ నా కళ్ళ ముందు కనబడుతుంది ఏంటి అని చెప్పి. ఇక మరొక పక్క యామినిని తీసుకొచ్చి రాజ్ పక్కన కూర్చోపెడతారు. దుగ్గిరాల కుటుంబం అంతా చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఇక రాజ్ అయితే ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. మంగళసూత్రం గొలుసు చేత్తో పట్టుకొని కింద పడిపోయిన రాజుని ఒక్కసారిగా అందరూ కూడా దగ్గరకు వస్తారు. రాజ్ ఒక రకంగా అయిపోతూ ఉంటే ఇక యామిని అయితే బావా బావా ఏమైంది బావా అని చెప్పి దగ్గరికి రాగానే ఇంతలోనే అప్పు పోలీసు బృందంతో వస్తుంది. ఏంటి బావా, నీకు మీ నాన్నగారికి స్వయాన మేనల్లుడు అనుకుంటున్నావా మా బావా? నువ్వు బావా అనడానికి అసలు నువ్వు మనిషివేనా? మా కావ్యకిని చంపించాలని రౌడీలను పెడతావా? నేను సాక్ష్యాధారాలతో వచ్చాను, నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావ్య అయితే, ఏంటి యామిని ఏమనుకుంటున్నావు? నేను ఇక్కడికి నార్మల్గా వచ్చాను కదా, మీ ఇద్దరిని ఆశీర్వదించి వెళ్ళిపోతానని చూస్తున్నావా? నేను నా పనుల్లోనే ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే మా వారిని పట్టుకొని పెళ్లి వరకు తెచ్చావో నువ్వు ఎలాంటి దానివో నాకు అర్థమయ్యే నేను నా పనుల్లో నేనున్నాను. ఆయన గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం వరకే పెళ్లి ఘట్టం రావాలని ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. పెళ్లి ఘట్టం మొదలయ్యింది, ఆయనకి గతం గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఆయన ఖచ్చితంగా గతం గుర్తు తెచ్చుకొని నిన్ను కొట్టి నాతో పాటు వస్తారు, చూస్తూ ఉండు అనగానే ఒక్కసారిగా యామిని ఆశ్చర్యపోతూ ఉంటుంది.
ఒకవైపు అప్పు సంకెళ్ళు పట్టుకొని నుంచుంటుంది, మరొక వైపు కావ్య రాజ్కి ఎప్పుడెప్పుడు గతం గుర్తుకు వస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే కళ్ళు తిరిగి పడిపోయిన వెంటనే ఇక వెంటనే కళ్ళు తెరిచి కళావతి అని చెప్పి గతం మొత్తం కూడా రాజ్కి గుర్తుకు వస్తుంది. యామిని తల్లిదండ్రులకి దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. అంటే అల్లుడు గారికి గతం గుర్తుకు వచ్చేస్తే మన కూతురు పరిస్థితి ఏంటండి అనగానే, ఏముంది, తన భార్యను తీసుకొని తను వెళ్ళిపోతాడు, యామిని మనతో పాటు ఉంటుంది. యామిని చిన్నప్పటి నుంచి ఏది కావాలంటే అది ఇచ్చి మనిద్దరం చాలా గారాబం చేసాం. మనం చేతులారా మన పిల్ల భవిష్యత్తుని చెడగొట్టాం. ఈరోజు నా కూతురి పెళ్ళి ఆగిపోతున్నందుకు నాకు బాధగా లేదు, నిజానికి ఆనందంగానే ఉంది. ఎందుకంటే గతం గుర్తుకొచ్చిన మరుక్షణం తాళిని తెంచేసి యామిని చెంపలు పగలకొట్టి జైలుకు పంపిస్తాడు రాజ్. అదేదో పెళ్లి కాకముందు తెలిసినా ఎట్లీస్ట్ ఇవేమీ జరగకుండా రేపొద్దున నా కూతురు ఫ్యూచరు బ్రైట్గా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అనుకున్న ప్రకారమే రాజ్ ఒక్కసారిగా అక్కడ ఉన్న అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య అందరి దగ్గరికి వస్తాడు. గతం మొత్తం కూడా గుర్తుకొచ్చేస్తుంది రాజ్కైతే. ఇక వెంటనే అక్కడ యామినిని చూసి, ఏంటి పెళ్లి కూతురులాగా తయారయ్యి నా చేత పెళ్లి చేయించుకోవాలనుకున్నావు కదా యామిని, అసలు నిన్ను నేను ఎలా పెళ్లి చేసుకుంటాననుకున్నావు? నిన్ను చూసిన ప్రతిసారి కూడా నువ్వు నా మనిషివి కాదనే నాకు చెప్తుంది నా మనసు. కళావతి గారు ఏం చెప్పకపోయినా కళావతికి నాకు ఏదో దగ్గర సంబంధం ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఈరోజు అది నిజమైంది. కళావతి, ఈరోజు నీ మెడను చూస్తుంటే నాకే బాధగా అనిపిస్తుంది. బ్రతుకున్న నన్ను అందరి ముందు చంపేలాగా చేసింది యామిని. ఈరోజు అందరి ముందు నీకు నాకు ఈ కళ్యాణ మండపంలో పెళ్లి జరగాలి, రా కళావతి అని చెప్పి ఇక చేయి పట్టుకుని కావ్యని కూర్చోపెడతాడు రాజైతే. వెంటనే ఇక సైకోలాగా మారిపోతుంది యామిని అయితే. ఆగు రాజ్ ఆగు, ఏంటి కావ్యని పెళ్లి చేసుకుంటావా? మరి నా జీవితం ఏంటి? నీకోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. నా పెళ్ళిలో కూడా నువ్వు తాళి కట్టాల్సిందే, నీతో పాటు నన్ను కూడా అత్తగారింటికి తీసుకుని వెళ్ళాల్సిందే. కళావతి నీకు భార్య ఏంటి? మనిద్దరం ఆల్రెడీ ప్రేమలో ఉన్నప్పుడే కళావతి మధ్యలో వచ్చింది, అది మధ్యలో వచ్చింది, మధ్యలో వెళ్ళిపోతుంది. నేను జీవితాంతం నీతోనే ఉంటాను, దాన్ని చంపేసినన్నా నిన్ను నేను దక్కించుకుంటాను అని చెప్పి ఇక ఒక రకమైన పిచ్చి మాటలన్నీ మాట్లాడి కావ్య మీదకి వస్తుంది. ఇక అప్పుడు రాజ్ చాచి చెంప పగల కొడతాడు యామినిది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నా భార్యని నన్ను విడదీయాలని చాలా ప్రయత్నాలు చేసావు, అయినా కూడా లోయల్లో పడిపోయినా కూడా ప్రాణాలతో బ్రతికాము. ఇప్పుడు కూడా కావ్యని చంపించాలని చూసావు, అయినా కూడా కావ్య నేను బ్రతికే ఉన్నాము అంటే నీకు అర్థం కావట్లేదా? మా ఇద్దరికీ వేసింది ఆ దేవుడు బ్రహ్మముడి. ఆ బ్రహ్మముడి విడదీయడు నువ్వు కాదు కదా. నీ జీవితాంతం కూడా ఇలాగే ఒంటరిగా పోరాటం చేసినా కూడా విడవం. నేను ఎందుకు కొట్టకుండా వదిలేస్తున్నానో తెలుసా? నీకు ఆల్రెడీ పిచ్చుంది. ఆ పిచ్చిలో నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలియట్లేదు.
చూడండి అంకుల్, మీ అమ్మాయిని ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళి సగంలో ట్రీట్మెంట్ తీసుకొచ్చారు, అందుకే ఈ రకంగా తయారైంది. ఆ సగం ట్రీట్మెంట్ కూడా కానించేస్తే మామూలు మనిషి అవుతుంది అని చెప్పి తోసేస్తాడు రాజైతే. ఇక వెంటనే అప్పు అయితే, బావా నేను ఇక్కడే ఉన్నాను, పోలీసు బృందం అంతా ఇక్కడే ఉంది, అక్క మెడలో తాలికట్టు బావా, ఈ యామిని సంగతి నేను చూస్తాను అని చెప్పి ఇక యామినిని పట్టుకోబోతుంటే, నాకు తెలుసు మీరందరూ కలిసి నన్ను ఏం చెయ్యాలనుకుంటున్నారో నాకు తెలుసు, నా లెక్కలు నాకుంటాయని చెప్పి చేతిలో ఉన్న రివాల్వర్ తీసుకొని షూట్ చేయబోతుంది యామిని అయితే. ఇక వెంటనే అప్పు చంపలు పగలకొట్టి రెండు చేతులకి సంకెళ్ళు వేసి, నువ్వు షూట్ చేస్తే ఇక్కడ చూస్తూ కూర్చోవడానికి మేమేమి నీలాగా నేనేమి సైకోదాన్ని కాదు, పోలీస్ ఆఫీసర్. అక్క ఇలాంటి దాన్ని వదిలిపెట్టమని నువ్వు చెప్పావు, కానీ దీన్ని వదిలిపెడితే మనల్నే మింగేస్తుంది. ఇది యామిని కాదు కామిని పిశాచని అర్థమవుతుంది, పదమే పద అని చెప్పి యామినిని జీబెక్కిస్తుంది. ఇక అంగరంగ వైభవంగా కావ్యకి రాజ్కి పెళ్ళవుతుంది. పెళ్లి చేసుకుని రాజ్ కావ్యని తీసుకొని దుగ్గిరాల కుటుంబానికి వెళ్ళిపోతాడు. యామిని అరెస్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.